Welcome to Hayathnagar Properties. మీరు చూస్తున్నది కుంట్లూరులో ఉన్నటువంటి రేణుకా గ్రీన్ హిల్స్లో చూస్తున్నటువంటి హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంది, south east corner, twenty two point five into sixty అండి. నూట యాభై గజాలు. మనం కార్ పార్కింగ్ వెళ్తున్నాం. ఎలివేషన్ ఏ విధంగా చూడండి. ఈ చుట్టుపక్కల కూడా వరుసమట్టి రైట్ సైడ్ నాలుగు ఇండ్లు ఉన్నాయి, సేమ్ ఇదే సైజు. కార్ పార్కింగ్లోకి వెళ్తున్నాం. మనకు వచ్చేసి ఈడ స్పైరల్లో పెట్టినటువంటి మెట్లు, స్టేర్ కేసెస్ ఉన్నాయండి. ఇది కింద వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఫ్లోరింగ్ అవుతుంది, కంప్లీట్ కాలేదు. ఇక్కడ నార్త్ కూడా టూ ఫీట్ గ్యాప్ ఇవ్వడం జరిగింది. బోరు, సంపు కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ విధంగా ఇక్కడ వా వాష్ ఏరియా వస్తుంది. మనం హాల్ నుంచి మనం హాల్లోకి వెళ్తున్నాం. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ చాలా నీట్గా ఉంది. మొత్తం మార్బుల్తో ఇవ్వడం జరిగింది. ఈ టీవీకి సంబంధించిన సాకెట్ అండి. ప్లస్ వచ్చేసి మనకు ఆ సెల్ఫ్ అంటే డైనింగ్ హాల్ వస్తున్నాడు. హ్యాండ్ వాషింగ్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్లస్ మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ప్లస్ దేవుని మందిరం కూడా ఉంది. కిచెన్లో కూడా సెల్ఫ్స్ కూడా ఎల్ షేప్ ప్లాట్ఫారము సబ్జాలు ఇవ్వడం జరిగింది. దేవుని మందిరం కూడా చాలా నీట్గా రావడం జరిగింది. నూట యాభై గజాల్లో చాలా ఇవ్వడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ ఉంది, లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటిది మీరు చూస్తున్నది. ఇండియన్ ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అంత ఇది ఫాల్ సీలింగ్ కూడా ప్రతి రూమ్కి డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. బీరువా సంబంధించిన పెట్టుకోవచ్చు. ఇది అటాచ్ బాత్రూమ్. అటాచ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. చాలా మీరు చూస్తున్నారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా చేయడం జరిగింది. మన లో రూప్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ కానీ సెల్ఫ్లెస్ కానీ చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. సఫిషియెంట్గా బాగుందండి. నూట యాభై గజాలు. బిల్డర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉన్నది. స్కూలింగ్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. కాంపౌండ్ వాళ్ళకు ఈ విధంగా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ స్కూలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా ఒకసారి చూద్దామండి. ఇది రేణుకా గ్రీన్ హిల్స్ అండి. ఇది కుంట్లూరు కిందకి వచ్చినటువంటి houses అండి. ఇవన్నీ థర్టీ ఫీట్ రోడ్లు మొత్తం. యాక్చువల్గా చూడండి చుట్టూ లొకేషన్ ఏ విధంగా ఉందో. ఈ థర్టీ ఫీట్ రోడ్ అవన్నీ బిల్డర్స్ కట్టిన houses అండి. అన్నీ ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్. ఇది కూడా వెస్ట్ ఫేస్, ఇది సౌత్ ఫేస్. ఈ థర్టీ ఫీట్ రోడ్డు మొత్తం బిల్డర్స్ అంతకుముందు కట్టినటువంటి అని. ఇది మొత్తం one thirty three square yards అండి. ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ ఉన్నటువంటి సైజులు ఈ మొత్తం. డ్రైనేజ్ కూడా వచ్చింది, వాటర్ కూడా వచ్చింది. ఒక సిసి రోడ్ ఒకటే పెండింగ్ ఉంది. ప్లస్ అన్ని థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి రాబోయే రోజుల్లో ఇది చాలా జంక్షన్గా మారుతుంది, బాగుంటుంది అంతా houses ఏరియా మొత్తం. ఇప్పుడే కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది ఏరియా కాబట్టి కొద్దిగా తక్కువగా ఉంది. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఉంటుంది. ఇక్కడ సెవెంటీ టు ఎయిటీ ఫైవ్ వరకు వస్తుందండి houses. ఇవన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అన్ని ఈస్ట్ ఫేస్లే.
ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, లో ప్రైజ్లో కావాలనుకున్న వాళ్ళు స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు అనుకున్న ప్రైజ్కు వస్తుంది. నారాయణ కాలేజ్ బ్యాక్ వస్తుంది, జాన్సన్ స్కూల్కి దగ్గరగా ఉంటుంది. మనకు అవుటర్ రింగ్ రోడ్ కానీ నాగోల్ కానీ దగ్గరగా ఉంటుంది. ఇది విజయవాడ హైవే కూడా జస్ట్ త్రీ పాయింట్ ఫోర్ నుంచి ఫోర్ కిలోమీటర్లు ఉంటుంది డిస్టెన్స్లో. లోన్ కూడా వస్తుంది. ఇది షాంపిల్ చూడండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఎలివేషన్ ఉంటుంది. మనం ఇది వచ్చేసి నూట ముప్పై మూడు గజాలు అండి. ఇది ఫస్ట్ స్టార్టింగ్లో చూసింది మాత్రం అది నూట యాభై గజాలు. ఇలా సంపు ఉంటుంది, బోర్ ఉంటుంది. మనకు ఈ హాల్లో ఇది కార్ పార్కింగ్లో ఒక కార్ పెట్టుకోవచ్చు. ఇది వాష్ ఏరియా అండి. లోపల కూడా మనకు తెలుస్తుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.